హలో జాకాల్, నేను ఇండియాకి సత్యాన్ని మాట్లాడుతున్నా.
Yeah Satya, tell me.
అబే నువ్వు పెద్ద కిల్లర్ అనుకో, నీకు పని అప్ప చెప్పి నా బిజినెస్ మొత్తం సత్య నాశ చేసుకున్నా. అరే ఒక పూరని చంపనీకి రాదు, నువ్వేం కిల్లర్ రా భయ్. అచ్చా ఠీకే, కనీసం ఆ వంశీ చేసిన డిస్క్లాన్న కొట్టుకరా భయ్, నీ కాలు ముక్తా బాంచాను.
You mean no killing? Only disc? But price is same.
తల్లి ఈ పోజులకేం తక్కువ లేదు. రేయ్ ఈసారి నేను చెప్పినట్టు చెయ్యి.
Shut up. Put the phone. Bye.
తూయిస్కి మాలీజ్ చేస్తోని మర్డర్లు చేయమంటే గిట్లనే ఉంటది.
ఇదేంట్రా వంశీ ఇంకా రాలేదు, ట్రైన్ టైం అయిపోతుంది.
ఈ శిల్ప ఎప్పుడు ఇంతే, టైంకి ఎప్పుడు రాదు.
The next Transrail train that takes us to Melbourne is departing now.
ray announcement కూడా ఇచ్చే, ఎక్కు పద లోపల పద.
Thank you.
మనం చాలా విచిత్రంగా కలుసుకుంటున్నాం కదండి. ఫస్ట్ టైం ఏమో కాయిన్ కలిపింది, ఇప్పుడేమో ఎవరో రిజర్వ్ చేసుకున్న ఎంటీ కంపార్ట్మెంట్లో కలుసుకున్నాం. నెక్స్ట్ స్టేషన్ మూడు గంటల దాకా రాదంటండి, అందుకని మనం కాసేపు కబుర్లు చెప్పుకుంటే కాలక్షేపంగా ఉంటుంది.
No thanks.
Okay, కనపడుతున్నాయండి? The great love స్టో
ఏంటి?
ఏం లేదు, చదవండి. లవ్ స్టోరీస్. ఈ వయసులో లవ్ స్టోరీస్ చదవకపోతే ఏ వయసులో చదువుతారండి? మీ వయసు ఎంతండి?
నీకు అనవసరం.
అవునులేండి, నాకెందుకు, నేనేమన్నా మిమ్మల్ని కట్టుకోబోయేవాడినా? చాలా పేజీలు చదివేశారు, లవ్ మీద ఏమైనా గట్టి అభిప్రాయానికి వచ్చారా?
అబ్బా, గోల చేయకుండా ఉండి నన్ను చదువుకొనిస్తారా?
ఇది గోల. అసలు ఇండియన్ ట్రైన్స్లో ఎలా ఉంటుందో తెలుసా గోల మీకు?
ఎలా ఉంటుందేంటి?
ఎలా ఉంటుందా నేను చెప్తా వినండి. ఫస్ట్ అనౌన్స్మెంట్ అండి. Your attention please. Train number seven zero six three Daivadeenam express platform number త్రీకి పట్టాలు తప్పపోతే వచ్చి చేరును. ప్రయాణికుల అదృష్టం. మీలాంటి అందమైన అమ్మాయి లవ్ స్టోరీస్ బుక్ చదువుతుందండి. నాలాంటి అబ్బాయి ఓ రెండు సీట్లు అవతల కూర్చొని ఉన్నాడండి. ట్రైన్ బయలుదేరుతుందండి.
కంపార్ట్మెంట్ మొత్తం గందరగోళం అండి. ఏంట్రా నాయుడు, రాయుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడా? ఏడిసాడు, డిపాజిట్ కూడా రాదు. అమ్మా నాకు ఐస్ క్రీమ్ కావాలి. ఏంట్రా అబ్బాయి అలా మీద పడతావు?
ఆ సౌండ్ ఏంటి?
చిన్నపిల్లాడు ఏడుస్తున్నాడండి.
ఇదేంటి మధ్యలో?
ముసలాడు దగ్గుతున్నాడు. ఈ గందరగోళం మధ్యన కూడా అమ్మాయి బుక్ చదవటానికి ట్రై చేస్తుందండి, అబ్బాయి లైన్ వేయటానికి ట్రై చేస్తున్నాడు. కానీ వర్కౌట్ అవటం లేదు. ట్రైన్ వచ్చి స్టేషన్లో ఆగిందండి. ఇంకొంటదండి గందరగోళం. చాయ్ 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 చాయ్, coffee coffee coffee, dosa dosa dosa, cigarette soda cigarette soda cigarette soda cigarette సిగరెట్లు సోడాలండి.
అదేంటి?
ఏ ఆవ్ కాలు తొక్కాడండి.
ఏమైంది?
ఏయ్ ఏమిటే కాలు తొక్కుతావు, మరి నన్ను లోపలికి ఎక్కద్దా ఏటి? ట్రైన్ మళ్ళీ బయలుదేరుతుందండి. ఇంత గోల మధ్య కూడా మీరు లవ్ స్టోరీస్ ఎలా చదువుతారండి చెప్పండి?
Thank God, station వచ్చేసింది.